జగదేక వీరుడు అతిలోక సుందరి ఈ సెల్యులాయిడ్ వండర్ వెనుక ఎంతో మంది చాంపియన్స్ సినిమాలో ప్రతి ఫ్రేమ్ని మ్యాజికల్ గా చూపించిన డిఓపి విన్సెంట్ గారు అందమైన సెట్స్తో మరి మరి చేసిన ఆర్ట్ డైరెక్టర్ చలం గారు ఎడిటింగ్ స్కిల్తో సినిమాకి సూపర్ టెంపోనిచ్చిన మన చెంటి గారు పాటలు మాటలతో మెస్మరైజ్ చేసిన వేటూరి గారు జంద్యాల గారు వీళ్ళందరి కష్టానికి ప్రాణం పోసారు ఒక లిజెంట్ ఒకే ఒక్క మ్యాస్టర్ ప్రతి పాట వెనుక ఓ ఇంట్రెస్టింగ్ స్టోరీ ఉంటుంది అలాంటి కొన్ని స్టోరీస్ మీకు చెప్పనా ఒక పాట ట్యూన్ ఇలయరాజా గారు కంపోజ్ చేశారంట కానీ పాట విని అన్ని మెలడీ క్లాస్ సాంగ్స్ అయిపోతున్నాయి చిరంజీవి గారు శ్రీదేవి గారు అంటే మాస్ సాంగ్ ఎక్స్పెక్ట్ చేస్తారు కదా అని గట్టిగానే అభ్యంతరం వచ్చింది రాఘవేంద్ర గారు ఆలోచనలో పడ్డారు కానీ దత్తగారికి రాజా గారి ట్యూన్ మార్చడం ఇష్టం లేదు అప్పుడు వేటూరి గారు మహాన్ బోర్డు ఇదే ట్యూన్ని మాస్ సాంగ్ చేస్తాను చూడండి అన్నాడు అలా అబ్బని తీయని దబ్బా రాశారు క్లాస్ ట్యూన్ ని తెలుగు సినిమా హిస్టరీలో బిగ్గెస్ట్ మాస్ తయారు చేశారు ఆ ఇద్దరు ఇందులో మరో విషయం ఏంటంటే ఈ పాటని డైరెక్టర్ రాఘవేంద్ర గారు మైసూర్ బెంగళూరులో చేస్ట్ రెండే రోజుల్లో ఫినిష్ చేశారు అదే మళ్ళీ మరో సాంగ్లో దేవకన్య మొదటిసారి మాన సరోవరంలో రావడం అందాలలో మహోదయం పాట పిక్చరైజ్ చేయడానికి రాఘవేంద్ర గారు పదకొండు రోజులు టైం తీసుకున్నారు మరో పాట దిన ఈ పాటకు కూడా వాహిని స్టూడియోలోనే భారీ సెట్ వేశారు షూటింగ్ అయిపోగానే శ్రీదేవి గారు హిందీ సినిమా షూటింగ్కి ఫారమ్ వెళ్ళిపోవాలి కరెక్ట్గా అదే టైంకి చిరంజీవి గారికి నూట నాలుగు డిగ్రీల హై ఫీవర్ ఒళ్ళు కాలిపోతుంది ఓ పక్కన రిలీజ్ డేట్ మే ఒక్క ఒక్కరోజు తేడా వచ్చినా మొత్తం తేడా వచ్చేస్తుంది అప్పుడు చిరంజీవి గారు హై ఫీవర్తోనే షూటింగ్కి రెడీ అయ్యారు సెట్లోనే డాక్టర్ ఓ వైపు స్పాంజింగ్ జరుగుతూనే ఉంది చిరంజీవి గారు శ్రీదేవి గారితో డాన్స్ అసలు ఎక్కడైనా చిన్న తేడా అయినా కనీసం కనిపించింది స్క్రీన్ మీద అది చిరంజీవి గారంటే అని ఆ సంఘటన ఎప్పుడు తలుచుకుంటారు గారు అనుకున్న డేట్కి అనుకున్నట్టుగా రిలీజ్ చేయగలిగామంటే దానికి ఆయనకి వర్క్ అంటే ఉండే డెడికేషన్ ముఖ్య కారణం అని మనసు అమ్మెచ్చుకుంటారు అందుకే ఒక్క కారణం కాదు ఎన్నో యాంగిల్స్లో జగదేక వీరుడు సుందరి తెలుగు సినిమా చరిత్రలోనే ఒక వండర్ ఒక మైల్స్టోన్ ఎవరు ఎప్పటికీ రిపీట్ చేయలేని హిస్టారిక్ ల్యాండ్ మార్క్